Welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ ఒకసారి మెన్షన్ చేస్తున్నాండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి క్వైట్ ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుందండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్సే మనం రీటైల్గా మనం ఇస్తున్నాం. మన దగ్గర daily wear cotton printed sarees, అలాగే హ్యాండ్లూమ్ sarees, గద్వాలు, different handloom sarees, fancy, Banaras, Kanchi పట్టు, మంగళగిరి పట్టు, different fabrics, all varieties available ఉంటాయి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి మన దగ్గర. మన బడ్జెట్లో చూసి చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి మ్యారేజెస్ తగ్గట్టుగా పెట్టుబడి sarees దగ్గర నుంచి మంచి pattu sarees ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూస్తున్నామండి. పట్టు ఉండి లైట్ వెయిట్ పట్టు, ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ పట్టులో మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్, అలాగే లైట్ వెయిట్ sarees అండి. ఆ sarees ఎలా ఉన్నాయో చూసేద్దామండి. ఈ వీడియోని మీరు తప్పకుండా మీరు మీ రిలేషన్స్కి, ఫ్రెండ్ సర్కిల్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళు కూడా చూసి చక్కటి sarees ఉంటాయి కాబట్టి చూసి పర్చేజ్ చేసుకుంటారండి. మంచి ఐటమ్స్ అండి, తక్కువ బడ్జెట్లో మంచి క్వాంటిటీ, క్వాంటిటీ కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా మంచి బెస్ట్ క్వాలిటీ మనం సెండ్ చేస్తున్నామండి. ఈ sarees ఎలా ఉన్నాయో వన్ బై వన్ చూద్దామండి. చూస్తున్నామండి ప్యూర్ పట్టు అండి, హ్యాండ్లూమ్ పట్టు, కంచి పట్టులో లైట్ వెయిట్ అండి. చాలా మంచిగా ఉంటుందండి ఐటమ్ అయితే. ఆ వెరైటీస్ మనం చూస్తాం. ఫస్ట్ శారీ చూస్తున్నామండి, చక్కటి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి శారీ మొత్తం ఇట్లా గోల్డ్ జరీతోటి ఒక డ్రాప్ డిజైన్ లాగా తీసుకున్నామండి. ఆ మిడిల్లో కూడా మనకు సిల్వర్ జరీతోటి విత్ మీనా వర్క్ స్టైల్లో శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. శారీ మొత్తం మనకు డిజైన్ ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకు ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ కడ్డీ బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ మనకు సేమ్ ఇదే బార్డర్ ఉంటుందండి, కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. పళ్ళు కాంట్రాస్ట్ చక్కటి పీచ్ కలర్ అండి, చాలా మంచి rare colour combination, bottle green with peach colour పళ్ళు ఇది వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ వర్క్ కూడా మనకు స్టార్టింగ్ ఎలా ఉందో లాస్ట్ ఎండింగ్ అండి, కటింగ్ వర్క్ మొత్తం ఫుల్ ఉంటుందండి. వర్క్ చూసుకోండి. శారీ అయితే బెస్ట్ ప్రైస్ అండి, అందరికీ అందుబాటు ప్రైస్లో ఇవ్వాలి కాబట్టి మంచి మన తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ ఇది. Saree cost two thousand seven hundred rupees అండి, రెండు వేల ఏడు వందల రూపాయలు బెస్ట్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ ఈ ఫ్యాబ్రిక్లో హ్యాండ్లూమ్లో ఎవరు మార్కెట్లో ఇవ్వలేరండి. మనది హోల్సేల్ షాప్ కాబట్టి అందరికీ అందుబాటు ప్రైజ్లు ఇవ్వాలని కాన్సెప్ట్ తోటి తక్కువ ప్రైజ్కి ఇస్తున్నామండి. Only two thousand seven hundred rupees, రెండు వేల ఏడు వందల రూపాయలు. పెట్టుబడులు కూడా చాలా బాగుంటుందండి. కొంచెం దగ్గర వాళ్ళకి మనకు పట్టు కాన్సెప్ట్ పెట్టాలి, తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళకి బెస్ట్ ఐటమ్ చెప్పచ్చండి. మార్కెట్లో అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ ప్లస్ ఉంటుందండి మార్కెట్ ప్రైస్ అయితే. మనం only two thousand seven hundred rupees ఇస్తున్నామండి. ఇందులో కలర్స్ చాలా డిఫరెంట్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి. అన్నీ వన్ బై వన్ మనం క్లియర్గా మీకు ఓపెన్ చేసి కలర్ కాంబినేషన్స్ మెన్షన్ చేస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు చాయిస్ చేసుకోవచ్చండి. మరొక కలర్ అండి, royal blue with green colour అండి. క్లియర్గా ఇట్లా ఇట్లా ఓపెన్ చేస్తానండి. మీకు నచ్చిన కలర్ ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా చక్కగా పంపిస్తామండి. బాటిల్ మన royal blue with green colour అండి. అన్ని కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చక్కటి కలర్స్ ఉన్నవి. ఇప్పుడు మనకు పెళ్ళిన సీజన్కి మంచి తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అండి. శారీ అయితే ప్యూర్ పట్టు అండి. మస్టర్డ్ విత్ రాయల్ బ్లూ అండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరొక కలర్ లెవెండర్ కలర్ అండి. Double shade mixed mixed colour ఇది. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది శారీ. చూడండి, ఇంత గ్రాండ్నెస్ శారీ మనకు ఈ ప్రైస్ వస్తుందంటే అందరికీ అందుబాటు ప్రైజ్లు ఇవ్వాలి కాబట్టి చేస్తున్నామండి. మనకు సెకండ్ సైడ్ కూడా చూడండి, మీకు జరీ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్లో మనకు నీట్గా వస్తుందండి వర్క్. ఇదే మనకు పవర్ లూమ్లో అయితే బ్యాక్ సైడ్ మనకు థ్రెడ్స్ అట్లా వస్తుంటాయండి. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి సాఫ్ట్ పట్టు, light weight, two thousand seven hundred rupees, రెండు వేల ఏడు వందల రూపాయలు. మరొక కలర్ అండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే స్టాక్ కూడా న్యూ స్టాక్, ఫ్రెష్ ఉందండి స్టాక్ అయితే. ఇది శారీ మొత్తం ఇట్లా బుట్టి వస్తుందండి. గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ తోటి ఒక బుట్టి తీసుకున్నాం. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. అన్ని ఆల్ sarees మనకు బ్లౌజెస్ కాంట్రాస్ట్ అండి, సెల్ఫ్ ఏది రాదండి, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో అయితే. మరొక కలర్ అండి, చాలా బాగుంది చూడండి, బ్లూ కలర్, చాలా మంచి రేర్ కలర్ అండి. శారీ చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి. మార్కెట్లో అయితే ఒక వీడియో నేను చూసానండి, three thousand six hundred rupees అని హోల్సేల్ ప్రైస్ అని మెన్షన్ చేశారండి. ఒక వీడియోలో చూస్తే ప్రైస్ చాలా మార్కెట్లో ఎక్కువ అమ్ముతున్నారు. మనం only two thousand seven hundred rupees ఇస్తున్నామండి, రెండు వేల ఏడు వందల రూపాయలు. బ్లూ విత్ మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కదండి కలర్ అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్. మరొక కలర్ Royal blue with peach colour, రెండు వేల ఏడు వందల రూపాయలండి. Only two thousand seven hundred rupees. Colour chart చాలా ఎక్కువ ఉన్నాయండి. క్లియర్గా మీకు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అవుతుంది కానీ నీట్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. శారీ చూడండి ఎంత చక్కగా ఉంది చూడండి. పింక్లో కూడా షేడ్ అండి, డిఫరెంట్ షేడ్, మనకు డబుల్ షేడ్ లాగా వస్తుందండి. ఆనియన్ పింక్, డార్క్ పింక్ వస్తుంది విత్ రాయల్ బ్లూ. పళ్ళు, బ్లౌజ్. వర్క్ కాన్సెప్ట్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది. చిన్న చిన్న డ్రాప్ డిజైన్ తీసుకుంటూ మంచి ఒక లీఫ్ డిజైన్ లాగా తీసుకున్న మిడిల్ పార్ట్లో బంచెస్ విత్ కడీ బార్డర్. ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు అండి శారీ కాస్ట్. ఏ చీర సరే ఒకటే ప్రైస్ అండి. వర్క్ ఎక్కువ ఉందని చెప్పేసి ప్రైస్ ఎక్కువ మెన్షన్ చేస్తుంటుందండి. ఎంత వర్క్ ఉన్నా సరే ఏదైనా సరే ఒకటే ప్రైస్ ఇస్తున్నాం. ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు. చక్కటి వైన్ కలర్కి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉందండి. ఇప్పుడు మంచి ట్రెండీ కలర్ అండి ఇది, వైన్ కలర్. మరొక colour pista green with peach colour అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. సూపర్ కలర్స్ ఉన్నాయండి. అయితే మరొక కలర్ అండి, ఎంత బాగుంది చూడండి శారీ చూస్తే ఎంత చక్కగా ఉందండి శారీ, సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్ ఎవరు పర్చేజ్ చేస్తారేమో కానీ చాలా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం వాడుకోవచ్చు అండి. అంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ప్రైస్ ఇంత తక్కువ ఇస్తున్నారా, క్వాంటిటీలో ఏమైనా మీకు ఏమైనా ఆర్ట్ సిల్క్ మిక్స్ అట్లా ఏమైనా మిక్స్ ఉందని మీకు డౌట్ ఉంటుందండి. ఏమాత్రం మిక్స్ లేదండి. ప్యూర్ పట్టు ఐటమ్, సాఫ్ట్ పట్టు క్లాత్ అయితే మంచి fabric. Blue with cream colour అండి. మా వీడియోస్ని మీరు మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం ఉంటుందండి. మీ సపోర్ట్ ఎక్కువ చేసే కొద్దీ ఇంకా మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్లో మీకు మంచి చూపించాలి కాబట్టి మాకు కూడా ఉంటుంది. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలండి. వీడియోని కూడా మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. చక్కగా చూసి వాళ్ళు తక్కువ బడ్జెట్లో వచ్చేస్తుంది కాబట్టి పర్చేజ్ చేసుకుంటారండి. ఇప్పుడు మనం మ్యారేజ్ ఇస్తున్నాయి కాబట్టి మంచి ఐటమ్ అండి చెప్పచ్చు. ఇది శారీ చాలా బాగుంది చూడండి. Rama green with peach colour అండి. డిఫరెంట్గా ఉంది కదండి శారీ అయితే. ఇలా మనం హోల్డింగ్లో చూపిస్తే మనకు కలర్ కాంబినేషన్ ఏదైనా మనకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కానీ శారీ కలర్ ఇదా ఇదా అని డౌట్ ఉంటుంది కదా. అందుకని క్లియర్గా ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా క్లియర్గా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చక్కగా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చక్కటి కలర్స్, మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి చూడండి. ఒకే డిజైన్ మనకి ఏ శారీ లేదండి, కంప్లీట్ మరి మనం చూసే sarees డిఫరెంట్ డిజైన్స్ అని ఒక్క డిజైన్కి ఒక డిజైన్ కంప్లీట్ వేరే ఉంటుందండి. Tomato red with green colour అండి.
మరొక కలర్ అండి, మంచి రేర్ కలర్ అండి పట్టులో. ఇది గ్రే విత్ పీచ్ కలర్, ఎంత బాగుంది చూడండి శారీ అయితే. Grey colour sari, peach colour. మరొక కలర్ అండి, ఇది మంచి డబుల్ షేడ్ అండి, పింక్ అట్లా మనకు గోల్డ్ కలర్ మిక్స్డ్ కలర్ అండి, డబుల్ షేడ్ వస్తుంది, మిక్స్ కలర్ చాలా బాగుంది. ఇది శారీ మిక్స్ కలర్ వచ్చేసరికి పళ్ళు చాలా హైలైట్గా తీసుకున్నామండి. White bottle green colour combination తోటి కాంట్రాస్ట్ తీసుకున్నాం. బ్లౌజ్ చూడండి, శారీకి బ్లౌజ్ చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగుందండి. Only two thousand seven hundred rupees, రెండు వేల ఏడు వందల రూపాయలు అండి. ఇప్పుడు మనం చూసే sarees అన్నీ ఒకటే ప్రైస్ అండి, ప్రైస్ ఏం డిఫరెంట్ ఉండదు. ఏ శారీ మీరు పర్చేజ్ చేసుకున్నా రెండు వేల ఏడు వందల రూపాయలు. మరో చక్కటి కలర్ అండి, baby pink with green colour అండి. శారీ ఒకసారి మీరు పర్చేజ్ చేస్తే క్వాలిటీ కూడా తెలిసిపోతుందండి, ఎంత మంచి క్వాలిటీ ఉందని చెప్పేసి. నేను చెప్పడం కాదండి, క్వాలిటీ గురించి మీరు చెప్పాలండి, క్వాలిటీ బాగుందా లేదని చెప్పేసి. ఆరెంజ్ విత్ బ్లూ కలర్ చాలా బాగుందండి sarees అయితే. మరొక కలర్, ఇంత న్యూ స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు మనకు మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి స్టాక్ కూడా మంచి కలర్స్ తెప్పించానండి. డిజైన్స్ కూడా చూడండి, మంచి నెమలి పింఛం గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ పింక్ డబుల్ షేడ్ అండి, బాటిల్ గ్రీన్. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. శారీ వేర్ చేస్తే చూడండి ఎంత బాగుంది sari, bottle green with pink shade అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనం వాడుకోవచ్చు అండి. ఎందుకంటే శారీ కాస్ట్ చూడకూడదు, శారీ మనం వేర్ చేసి ఎంత చక్కగా ఉంది, ఎంత మనకు కన్వీనియంట్గా ఉంది క్లాత్ అలా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. డబల్ షేడ్ అండి, చాలా బాగుంది sari. Bottle green with pink colour combination అండి. ఇట్లా బుట్టి స్టైల్ ఉన్నవి, ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నవి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కొంతమంది కొంచెం ఫుల్ డిజైన్ అంటే కొంచెం ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి కొన్ని బుట్టా స్టైల్ కూడా మనం చేపించామండి మ్యానుఫ్యాక్చరింగ్. ఇది డైరెక్ట్ మనం వేవర్స్ తోటి కన్సిడర్ చేసి మనం తెప్పించాం కాబట్టి మనం ఈ బెస్ట్ ప్రైస్ మనం ఇవ్వగలుగుతున్నామండి. పింక్ విత్ మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే.
మరొక డిజైన్ మంచి డబుల్ షేడ్ అండి, గోల్డ్ కలర్కి. ఈ ఐటెంలో మనం బల్క్లో కూడా మనం సప్లై చేయగలుగుతామండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకు ఒకే ఐటెం కావాలంటే మాకు ఈ ప్రైస్లో ఒక ట్వంటీ sarees కావాలి, థర్టీ sarees కావాలన్నా కూడా మనం సప్లై చేయగలుగుతామండి. బల్క్లో మన దగ్గర స్టాక్ కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఈ వెరైటీ నెమలి పింఛం బ్లూ అండి, మంచి yellow colour combination, orange with blue colour combination, మంచి లెవెండర్ కలర్ అండి. లెవెండర్ కలర్కి లైట్ బేబీ పింక్ పళ్ళు. శారీ సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మంచి ఆఫ్ వైట్ అండి. ఇది ఆఫ్ వైట్ అని చెప్పనీకి లేదు, కొంచెము క్రీమ్ కలర్ చెప్పలేదు, డిఫరెంట్ షేడ్ అండి. చాలా మంచిగా ఉంటుంది. ఒక హ్యాంగిల్ చూస్తే కొంచెం గోల్డిష్ గ్రీన్ లాగా కనిపిస్తుంది, ఒక హ్యాంగిల్ చూస్తే కొంచెం క్రీమిష్ లాగా కనిపిస్తుంది అండి. డిఫరెంట్గా ఉంటుంది. Shade double shade mix colour, పళ్ళు blouse contrast. Only two thousand seven hundred rupees అండి. మరొక design bottle green, parrot green with pink colour combination. మరొక చక్కటి కలర్ అండి, వైన్ కలర్. వైన్ కలర్కి green colour combination, parrot green with Meena వర్క్లో వచ్చింది చూడండి శారీలో. ఎక్సలెంట్గా ఉందండి sarees అయితే. Only two thousand seven hundred rupees, రెండు వేల ఏడు వందల రూపాయలు అండి. ఇప్పుడు మనం చూసే sarees మీకు నచ్చిన కలర్ కాంబినేషను, నచ్చిన డిజైను మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ ఎక్కడికైనా సింగిల్ శారీ అని పంపిస్తామండి, చక్కగా పంపిస్తాము. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మరొక కలర్ మంచి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ ఉంది చీర. శారీ చూడండి ఎంత బాగుంటుంది శారీ వేసుకుంటే. స్నఫ్ కలర్కి మంచి బ్లూ కలర్ కాంబినేషన్, ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు. మరొక కలర్ అండి, pink with green colour combination, parrot green. వీడియోని స్టార్టింగ్ నుంచి మీరు ఎండింగ్ వరకు కం కంప్లీట్గా చూడండి వీడియో. చాలా మంచి కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు నచ్చిన కలర్ కాంబినేషన్ పర్చేజ్ చేసుకోవచ్చు అండి. Royal blue with green colour. మరొక చక్కటి కలర్స్ ఉన్నాయండి, bottle green with lemon yellow.
ఎంత బాగుంది చూడండి శారీ అయితే. మన ఫంక్షన్స్లో వాడుకున్న కూడా saree cost two thousand seven hundred అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి. శారీ అయితే minimum four to five thousand saree looking ఉంటుందండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమంటే మనం కన్వీనియంట్గా స్మూత్గా ఉంటుంది క్లాత్, స్టిఫ్నెస్ లేకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. Bottle green with yellow colour combination. మరొక కలర్ లైట్ లెవెండర్ కలర్ అండి, చాలా బాగుంది. లెవెండర్ కలర్కి మంచి పింక్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి, షేడ్ డబుల్ షేడ్. మరొక కలర్ మంచి గోల్డ్ కలర్ అండి, గోల్డ్ కలర్కి royal blue, goldish pink double shade అండి, మిక్స్ కలర్. శారీ చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది చూడండి. యాక్చువల్లీ ఈ వర్క్ అయితే మనకు eight to ten thousand rupees sarees వస్తుంది చూడండి వర్క్, అలాంటి వర్క్ కాన్సెప్ట్ అండి. అందరికీ అందుబాటు ప్రైస్లో ఉండాలి కాబట్టి అట్లాంటి వర్క్ మనం తక్కువ ప్రైస్లో కూడా మనం చేపించామండి. వ్యూవర్స్ తోటి మనం కన్సల్ట్ అయ్యేసి చూడండి శారీ చూడండి కంప్లీట్గా మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి వర్క్ అనేది. ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు. ఇది వర్క్ ఎక్కువ ఉంది కదా, చాలా హెవీ వర్క్ ఉంది, ప్రైస్ కొంచెం ప్రైస్ ఎక్కువ మెన్షన్ చేయాలని అట్లా ఉండదండి. హోల్సేల్ షాప్ కాబట్టి ఏదైనా బెస్ట్ ప్రైస్కి ఇస్తామండి, అది మటుకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతాను. మార్కెట్ ప్రకారం మనం ప్రైస్ చెప్పలేమండి. మన ప్రైస్ అయితే ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు. మరొక మంచి కలర్ కాంబినేషన్ అండి, గ్రే కలర్ అండి, మంచి రాయల్టీగా ఉంటుంది శారీ అయితే, డిగ్నిఫైడ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది చూడండి శారీ అయితే, చక్కటి పర్ఫెక్ట్ గ్రే కలర్ అండి. గ్రేలో కూడా కొంచెం షేడ్స్ డిఫరెంట్ ఉంటాయి కదా, పర్ఫెక్ట్ గ్రే కలరు, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, peach colour combination, contrast blouse వస్తుంది. మరొక కలర్ అండి, కొంచెం లైట్ షేడ్స్ కొంచెం డార్క్ షేడ్స్ మనం ఇష్టమైన వాళ్ళకు, లైట్ షేడ్ వాళ్ళకు మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మరొక colour pink with parrot green అండి, చాలా బాగున్నాయండి sarees అన్నీ నాకు బాగున్నాయి అనిపిస్తుంది, కానీ మీకు సెలెక్షన్ కావాలండి, మీకు నచ్చాలి కలర్స్ ఎలా ఉన్నవి, క్లాత్ ఎలా ఉందని చెప్పేసి. చూడండి ఒక కలర్కి ఒక కలర్ మనం డిఫరెంట్ చూస్తున్నాం. మనం కంప్లీట్గా ఇన్నిసార్లు చూస్తాం కదా, ఇప్పుడు ఒక్క చీర డిజైన్ ఒక చీర కంప్లీట్గా మనం సేమ్ రిపీట్ కాలేదండి, డిఫరెంట్ డిజైన్స్. ఇప్పుడు మనం ఎన్ని sarees చూసామో అన్ని sarees డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్. చూడండి మంచి గంధం కలర్ అండి, గంధం కలర్కి చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ మంచి బ్లూ షేడ్ అండి, చాలా బాగుంది. Blue with pink colour combination, ఎంత హైలైట్ ఉంది చూడండి డిజైన్ అయితే. Silver zari, gold zari with meena work. మరొక చక్కటి కలర్ అండి, చాలా బాగుందండి శారీ అయితే చూడండి. మనకు కొంచెం ఆరెంజ్లో డిఫరెంట్ షేడ్ వస్తుంది, మరి డార్క్ ఆరెంజ్ రాదు, అటు మనకు పింక్ రాదండి, డిఫరెంట్ షేడ్. మరొక colour royal blue with baby pink, royal blue sari, పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది మనకు. మరొక కలర్ అండి, ఇది కూడా సూపర్ ఉందండి కలర్ అయితే. షేడ్ కొంచెం డబుల్ షేడు, ఎంత బాగుంది చూడండి శారీ అయితే. మనకు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఈ కలర్ అయితే యాక్చువల్ లైవ్లో చూస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ సెలెక్షన్ అవుతుందండి కస్టమర్కి, అంత మంచి కలర్. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది శారీ అయితే. డిఫరెంట్గా ఉంటుందండి, మంచి వర్క్, నీట్గా ఉంటుంది వర్క్. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ కాబట్టి సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మనకు ఈజీగా క్యారీ చేయొచ్చు శారీ అయితే. శారీ చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు అండి, two thousand seven hundred rupees. మరొక కలర్ అండి, పీచ్ కలర్ అండి, peach with Anand blue colour combination. మరొక కలర్ మంచి నెమలి పింఛం బ్లూ కలర్ అండి. నెమలి పింఛం బ్లూ కలర్కి చక్కటి రెడ్ కలర్ అండి, మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్. పెట్టుబడులు కూడా మన బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో కొంచెం దగ్గర వాళ్ళకి కొంచెం పట్టు కాన్సెప్ట్ పెట్టాలి కొంచెం అని బెస్ట్ ఐటమ్ చెప్పచ్చండి. ఈ ప్రైస్లో ఈ క్వాలిటీ ఇంపాసిబుల్ అండి, మార్కెట్లో ఎక్కడ మీకు కనిపించదండి. అంత మంచి ప్రోడక్ట్ ఇదైతే. సరే అయితే మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. పెసర green with blue colour combination. మరొక కలర్ షేడ్ లెవెండర్ కలర్ అండి విత్ రెడ్ కలర్ కాంబినేషన్. మరొక కలర్ మంచి పింక్ అండి, rani pink with parrot green. మరొక కలర్ అండి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కూడా కొంచెం డిఫరెంట్ షేడ్ ఇది, ఎంత బాగుంటుంది సరే అయితే. Only two thousand seven hundred rupees. Green with pink colour combination. మరొక కలర్ అండి నెమలి పించ్ బ్లూ షేడ్ అండి, డబుల్ షేడ్ ఇది.
నెమలి పింఛం బ్లూకి ఈ కలర్ వస్తుందండి. మరొక కలర్ అండి, చక్కటి colour, last colour best colour వచ్చిందండి ఈ ఐటెంలో. లాస్ట్ పీస్ ఇది మంచి టమోటా పింక్ అండి. టమోటా పింక్కి చక్కటి స్నఫ్ కలర్ అండి, కాఫీ పొడి కలర్ అంటే ఆ కలర్ కాంబినేషన్ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. చూసారు కదండి sarees, చాలా చక్కటి sarees చూసారు కదా. చూసారు కదండి sarees చాలా చక్కగా ఉన్నాయి కదండి. ప్యూర్ పట్టులు, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు శారీ చూసాం కదా. తక్కువ ప్రైస్లో మంచి sarees మనం చూసామండి. ఈ sarees అన్ని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా చక్కగా పంపిస్తామండి. మన ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు మా షాప్ అనేది మీకు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా రండి, ఒకసారి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో చూసి మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. కంప్లీట్ అన్ని హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. ప్రైస్ తక్కువ ఉన్న క్వాలిటీ మటుకు బెస్ట్ ప్రైస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా మనం మంచి క్వాలిటీని మన కస్టమర్స్కి ఇవ్వాలి కాబట్టి అదే కాన్సెప్ట్ తోటి మంచి క్వాలిటీ చూపిస్తున్నామండి. ఈ sarees మీరు పర్చేస్ చేసుకుంటే మీకే తెలుస్తుందండి ఈ sarees ఎంత మంచి క్వాలిటీ ఉందో, మనకి ఎంత తక్కువ ప్రైస్ మనం మనం మెన్షన్ చేస్తాం మీకే తెలుస్తుందండి. ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.